కానీ ఇంకొకటి డీమన్ అండ్ పవన్ రీత చౌదరితోని క్లోజ్ ఉంటుంటే ప్రియా గారికి కాలుతుంది గమనించారు కొంచెం కాదు అంటే యాక్చువల్లీ ప్రియా అగ్ని పరీక్షలో ఉన్నప్పటి నుంచి కూడా అందరినీ బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్షిప్ తోనే పిలుస్తుంది అయితే పవన్ అలా కాదు మనకి అంటూ కొన్ని ఫ్రెండ్షిప్స్ కొన్ని కొన్ని ఏర్పడతాయి ప్రొఫెషనల్ గా ఉన్నప్పుడు అలా ఉండకూడదు కదా అంటే లేదు బ్రదర్ అండ్ సిస్టర్ జోనే కావాలి ఆ ఫ్రెండ్షిప్ అని సామె అంటుంది అలా అయితే మేమేం నీ ఇష్టం అనేసి అంటున్నాడు అది అక్కడ అసలు యాక్చువల్ టాపిక్ అంటే నాట్ ప్రియ ఏదో జలస్ ఫీల్ అవుతుంది అని మనం చెప్పలేం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను ఎందుకు లేదు చెప్పారు నేను ఎవరు చెప్పడం ఏంటి ఆ విషయం అయితే అగ్ని పరీక్షలో పవన్ టోల్ మీ అక్కడ చెప్పాడు కానీ అంటే అక్కడ ఫేజ్ కాలేదు ఎందుకంటే అక్కడ ఎవరితో ఏం అంత కాలేదు ఇప్పుడు అక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటారు కాబట్టి రీతి సోదరితోనే ఎక్కువ తిరుగుతుంది కాబట్టి ఈమెకేమన్నా అనవసరంగా నేను ఫ్రెండ్షిప్ గా యాక్సెప్ట్ చేసిన అయిపోయేదని జలస్ ఏమైనా స్టార్ట్ అవుతుందా ప్రియాలో అని అనిపిస్తుంది లేదు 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 అగ్ని పరీక్ష షూట్ కి వెళ్ళినప్పుడే చెప్పాడు ప్రియ ఇస్ కాలింగ్ ఎవ్రీ వన్ బ్రదర్ అని చెప్పి ఓకే అందుకోసం కానీ సెట్ అయిపోయాడు ఒకవేళ ఆ మాట అనుకుంటే రీతు కన్నా ప్రియా బాగుండేది కదా మేబీ జోడి బాగుండేది ఎందుకంటే రీతు చదువు కొంచెం పెద్దగా అనిపిస్తుంది మా ఊరు చాలా పెద్దడు ఇప్పుడు కుట్టాడు ఇప్పుడు రాండెన్స్ అప్పుడు కుట్టాడు మా ఊరు ఇప్పుడు చూస్తున్నప్పుడు బిగ్ బాస్ లో చూసినప్పుడు ఇప్పుడు సంజన గారు వీళ్ళందరూ చేస్తున్నారు కదా అది కంటెంట్ ఎలా అనిపిస్తుంది ఇరిటేటెడ్ గా ఉందా లేకుంటే గొడవ స్టార్ట్ అయింది బిగ్ బాస్ లో అన్నట్టుంది

ఇంతకు ముందు ఒక అవుతాయి కదా స్టార్టింగ్ లో గేమ్స్ అందులో ఎవరో మోడ్ లో ఒక అబ్బాయి ఉన్నాడు సంథింగ్ ఏవో ఐ ఫోన్స్ పగల కొట్టాలి షాక్ ఉన్నాడు ఐ ఫోన్స్ పగల కొట్టేడు అక్కడ ఒక అబ్బాయి వెళ్ళిపోయాడు పగల కొట్టలేదు బ్రేక్ చేయలేదు అబ్బాయి ఉండుంటే కొంచెం కాంపిటీషన్ ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు ఓకే అలా అనుకున్నారు మాస్క్ మ్యాన్ కోసం ఏం చెప్పలేదు మాస్ మేన్ ఒక్కటే అబ్సర్వ్ చేసుకుంటూ కూర్చుంటుంటాడు ఏదో మాట వదిలేస్తుంది అండ్ ఇంకొకటి మొన్న మాత్రం వీళ్ళు సెలబ్రిటీస్ ఎలా ఉన్నారు కామన్ ఎలా ఉన్నారు కామన్ వాళ్ళు మంచి మైండ్ తోనే ఆడుతున్నారు చాలా మంది అంటున్నారు సెలబ్రిటీస్ కన్నా నామినేషన్ కామనర్స్ విన్ అయ్యారు వాళ్ళు అనుకునే సాధించారు అందరు నామినేషన్ పెట్టేసారు వీళ్ళకి ఒక్కరికే సేవ్ చేసి మిగతా వాళ్ళని వీళ్ళు చేసుకున్న ప్లాన్ కరెక్ట్ సెట్ అయ్యింది అవును డిస్కషన్ చేసి శ్రీజ గురించి మంచి గేమ్ ఉంది తను ప్లే చేసం చేయడం అని చెప్పాడు శ్రీజ చెప్పాడు డెవన్ పవన్ ఎక్కడ ప్రాపర్ ఎక్కడ తను ఏం చదువుకున్నాడు డిగ్రీ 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 చదివాడు ఓకే సరే తీసుకెళ్ళాడు ఒకసారి నేను హైదరాబాద్ నుంచి ఇంటికి ఇంటికా హైదరాబాద్ నుంచి ఇంటికి ట్రావెల్ చేస్తున్నా నేను కార్లు వెళ్తున్నా కాల్ చేశాను తనకు క్రాస్ అవుతున్నా అంటే నేను అర్జెంట్ గా రాయిట్ అని చెప్పంటే హైవే మీద నుంచి నేను తనకు వెళ్ళాను అనమాట తనకు వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసాము వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొత్తం ఆడి కాలేజ్ ఆడు ఎక్కడ గవర్నమెంట్ గ్రౌండ్ ట్వంటీ ట్వంటీ టూ అది డిగ్రీది అండ్ ఆల్సో వర్క్అౌట్ చేసే ప్లేస్ అంటే లైక్ ఫ్రీ ఫ్రీ జిమ్ ఉంటాయి కదా ఆ ఓపెన్ జిమ్ ఉంటాయి కదా అవన్నీ చూపించాడు ఎక్కడెక్కడ చేస్తాను నేను ఇవి అని చెప్పి అలా తనకు అలా ఉంటానైతే వర్కౌట్స్ చేసేవాడు అప్పటి నుంచి నాకు అప్పటి నుంచి కాక ముందే తెలుసు ట్వంటీ ట్వంటీ వన్ నుంచి కూడా తెలుసు ఫ్రెండ్కి ఫ్రెండ్ అంటే నా ఫ్రెండ్ స్టోరీలో స్టోరీ అడిగాడు అంట ఆ అమ్మాయి ఈ స్టోరీ పెట్టింది అచ్చా అలా అప్పటి నుంచి తెలుసు అప్పటి నుంచి కూడా షేడ్ పట్టుకుని పుల్లప్స్ తీయడం వీడియోస్ పెట్టేవాడు అప్పుడు పెట్టేవాడు మీరు కొన్ని వెబ్ సిరీస్ అవి కూడా చేస్తుంటారు కదా ఎలా స్టోరీ ఎవరు కంటెంట్ రైటింగ్ వేరే వేరే వాళ్ళు చేస్తుంటారు మేము అనుకున్నాం ముగ్గురు కడిపి ఒక సిరీస్ చేద్దాం అనుకున్నాం చేస్తాం సెలబ్రిటీ కదా మాతో మాట్లాడుతూ లేదు వచ్చిన తర్వాత చూడాలి అసలు అబ్బాయి అసలేదు కొంచెం ప్రౌడ్ గా కనిపిస్తుంటాడు అంటే ఈగో ఫేస్ లో అట్లా ఈగో నా అలాంటిది ఏమి మేము ఉంటాం కదా అందరు ఎవరు వచ్చారు అనుకో ఫాలోవర్స్ చాలా మంచి రిసీవ్ చేసుకుంటాము వాడు కూడా రిసీవ్ చేసుకుంటాడు ఏం బాగా ఇష్టం ఆయనకి ఫుడ్ లో డెమన్ పవన్ ఫుడ్ అయితే చాలు ఫుడ్ ఇష్టానికి చాలా బాగా తింటాడు ఓకే కానీ బిగ్ బాస్ లో లిమిట్ గా పెడతారు కదా అవును ఎలా మేనేజ్ చేస్తారో చెప్పండి కానీ కుకింగ్ కూడా వచ్చా ఆ కుకింగ్ వచ్చే వాడే చేస్తాడు ఇప్పుడు రాబాయ్ కదా వాడే కుకింగ్ చేస్తాడు वीडियोस ఐ చేస్తూ ఉంటాడు కుకింగ్ वीडियोस కూడా చేసాడు కదా ఆహా ఏది బాగుంటది డిమాండ్ పవన్ రైస్ చికెన్

ప్రాజెక్ట్స్ కోసమే తన మాట్లాడతాడు స్టార్టింగ్ నుంచి రీల్స్ పెట్టేవాడు రీల్స్ చేద్దాం రీల్స్ చేద్దాం రీల్ చేద్దాం లైఫ్ కి రిలేటెడ్ కూడా ఎలా ఉండాలి ఎలా ఆలోచించాలి అలాంటివి కూడా చెప్తూ ఉంటాడు కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ అయితే ఇన్సిడెంట్స్ మీద రియాక్ట్ అయ్యి వీడియోస్ చేశాడు ఇలా జరుగుతుంది అమ్మాయిల విషయంలో రేపు ఇన్సిడెంట్స్ ఇవన్నీ అవుతున్నాయి మీరు స్ట్రాంగ్ గా ఉండాలి అది ఇది అని చెప్పి అలా లైక్ సోషల్ సొసైటీ కోసం ఆలోచించి కూడా సోషల్ పరంగా అవేర్నెస్ ఇస్తాడు వీడియోస్ చేసి అలా ఇస్తారు ఒకసారి మీరు చూస్తున్నారు ఈ రోజు జరిగిన సంఘటన ఏంటో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి వాయిస్ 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 మిస్ అవుతుంది బేస్ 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 తీయండి ఇట్లా ఇప్పుడు మీ దాంట్లో ఆవాయించిండు బిగ్ బాస్ లేడు ఇప్పుడు మా స్టూడియోలో ఉన్నాడు స్టూడియోలో ఉన్నాడు స్టార్ట్ మీరు చూస్తున్నారు ఇప్పుడు నేను చెప్తా వినండి ఈ రోజు జరిగిన ఇష్యూ ఏంటో నేను మీకు కంప్లీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఈ రోజు జరిగిన ఇష్యూ మన అమ్మాయి ఆ విషయం ఎందుకయింది అంటే రేప్ ఇన్సిడెంట్ అలా అంటే గట్టిగా ఫీల్ అయిపోతూ అదే వాయిస్ మన ప్రమోషన్ లో ప్రమోషన్ ప్రమోషన్ అనుకోండి ఇక్కడ అదే మాడ్యులేషన్ ఉండదు ఇక్కడ అదే మళ్ళీ సేమ్ ఇలానే చెప్తాడు హలో గైస్ మీరు చూస్తున్నారు డిమోన్ పవర్ అంటుంటాడు నిన్న మనం నామినేషన్ చూస్తే ఇలా ఇలా వాదిస్తుండే ఒప్పుకుంటలేడు అసలు మీరు లాస్ట్ కి ముఖం మీద చెప్పేసి అసలు నేను ఇది యాక్సెప్ట్ చేస్తలేను నామినేషన్ యాక్సెప్ట్ చేస్తలేని చెప్పేసి బరిని గారిని కానీ హైలైట్ అయింది స్టేజ్ మీద వాళ్ళు ఇద్దరు పుష్ అప్ చేశారు నామినేషన్ వాళ్ళ ఇద్దరికి పడ్డది మళ్ళీ ఇద్దరికి పడ్డది కాంబినేషన్ అసలు అర్థమవుతలేదు వాళ్ళ ఇద్దరిది ఏందో ఫస్ట్ వీక్ నామినేషన్ బిగ్ బాస్ ఇవ్వడం జరిగింది అవును నేను అనుకుంటున్నా వాళ్ళిద్దరికి కొంచెం టఫ్ కాంపిటీషన్ అవుద్ది అనుకుంటా కానీ మన మాస్ మ్యాన్ గారు మధ్యలో మధ్యలో అవుతున్నారు కానీ అప్ సిక్స్టీ చేశాడు అబ్బా స్టేజ్ మీద నాకు బిగ్ బాస్ కి వెళ్లే ముందు కూడా చెప్పాడు నేను అప్స్ ఇవన్నీ కట్టి చేసుకోవాలి అదే నా స్టెంత్ అవే చూపించుకోవాలి స్టార్ట్ కూడా చెప్పాడు బిగ్ బాస్ కి వెళ్లే ముందు అడుగుతారు కదా ఏం చేయగలను నాకు ఏవో చెప్పాడు చేశాడు అవన్నీ అది ముందు చెప్పాడు నేను అనుకున్నా ఇది చూసి ఇంప్రెస్ అవుతారా కంటెంట్ కావాలి కదా అనుకున్నా కానీ వాళ్ళు అది ఇంప్రెస్ అయ్యరు ఆయన అదే ప్లేస్ అయింది ఇప్పుడు అది లేకుండా లేడీస్ పడ్డాయి వావ్ తిరిగి గ్రీన్స్ పడ్డాయి అవును బలే అనిపించింది కానీ అది లేకుంటే డోమెండ్ పౌన్ ఉండకపోయేటోడు లేదు కదా అక్కడ అవును వాడు ఏం చెప్పాడు అవి నేను వేరేలా తీసుకున్నా కానీ అక్కడ మాత్రం అవునా సూపర్ చేయను నేను అయితే లోపల ఇన్ సైడ్ అయితే వర్కౌట్ అవుతాది అనుకున్నా ఆడు అనుకుంది మనం అబ్బ వర్కౌట్ వర్క్ అవుట్ అవ్వదురా అంటే బాగోద్దు భరణి గారితోని కూడా యాజ్ ఇట్ గా ఈస్టీ పుషారు అప్పటికి చేస్తేనే ఉన్నారు ఆ పేషెంట్ నాగార్జున గారు ఇంట్లో అనుకుంటుండీ ఇంకెంతసేపు ఆయన అనే ఫేస్ లాగా అనిపిస్తుంది పవన్ దగ్గర ఏంటంటే ఒకటి ఫేస్ లో ఎక్స్ప్రెషన్ ఏమనుకుంటాడు ఈజీగా అర్థమైపోతుంది తిడుతుండా తిడుతుండలేకుండా ఇట్లా చూస్తుండడానికి డౌట్ మీద చూస్తున్నా ఆపతలేడా అని ఇట్లా అనుకుంటుండు మేము అనుకున్నా బా పవన్ అయిపోతే లోపే నాగార్జున గ్రహించిర్రు ఎందుకంటే ఆల్రెడీ ఒక టెన్షన్ మీద ఉన్నాడు ఇంకా లోపలికి వెళ్ళేది కదా మేము అనౌన్స్ చేస్తాడో లేరా అని అది కూడా ఉంటది హాయ్ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి షేర్ చేయండి ముఖ్యంగా మా ఛానల్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని మార్పులు చేర్పులు కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ రూపంలో తెలియజేయండి నమస్కారం సాయంత్రంచగా మాట్లాడుతున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ షేర్ లైక్ చేయండి టీవీ ఛానల్ నమస్తే నేను మీ సోనియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు న్యూస్ టీవీ హాయ్ అండి అందరికీ నమస్తే నేను మాన్కోట ప్రసాద్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీ పొలిటికల్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్టైన్మెంట్ అప్డేట్స్ కోసం లైక్ షేర్ సబ్స్క్రైబ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీ